దేవుడు ఉన్నాడా లేడా అనే సందేహం అందరికీ ఉంటుందండి. సులభంగా మనం దేవుడు ఉన్నాడో లేదో తెలుసుకోవచ్చండి. సింపుల్. దేవుడు ఎందుకు ఉండాలో కూడా మనం అర్థం చేసుకోవచ్చు. దేవుడు ఖచ్చితంగా ఉండాలి అని కూడా మనం అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు జాగ్రత్తగా గమనించండి, పర్యవసానాలు ప్రతిదానికి ఖచ్చితంగా వస్తాయి. గమనించారా? నువ్వు మేలు చేసినా కీడు చేసినా పర్యవసానాలు వస్తాయి. నువ్వు మేలు చేసి మర్చిపోయినా దానికి పర్యవసానం వస్తుంది. నువ్వు కీడు చేసి మర్చిపోయినా దానికి పర్యవసానం వస్తుంది. కొన్నిటికి ఏమో ఇన్స్టెంట్గా వచ్చేస్తాయి, అంటే వెంటనే వచ్చేస్తుంది పర్యవసానం. కొన్నిటికేమో టైం తీసుకుంటాయి. కానీ పర్యవసానం మాత్రం ఖచ్చితంగా వస్తుందండి. ఇది అందరూ గమనించుకోవాలి. ఎందుకు అలా జరుగుతుంది? ఈ సూత్రం పెట్టింది ఎవరు? దీన్ని ఎందుకు ఎవరు అవాయిడ్ చేయలేరు? ఎందుకంటే దేవుడు దీన్ని సెట్ చేశాడు కాబట్టి. He will make sure this will happen to everyone. అందరికీ జరిగే విధంగా ఆయన చర్య తీసుకుంటాడు. నీ జీవితంలో నీకు మేలు జరిగిందా? నీ జీవితంలో నీకు కీడు జరుగుతుందా? ఇది ఒక పర్యవసానం అని గుర్తుంచుకో. నువ్వెంతమందికి న్యాయం చేసావో తిరిగి వస్తుంది. నువ్వెంతమందికి అన్యాయం చేసావో ఖచ్చితంగా తిరిగి వస్తుంది. దీన్నే కొందరు కర్మ అంటూ ఉంటారు. ఇది ఒక సూత్రం, ఇది ప్రభువు పెట్టిన సూత్రం. దీన్ని ఎవ్వరు అవాయిడ్ చేయలేరు. సో కాబట్టి దేవుడు చెప్పేది ఏంటంటే, కీడు వలన వచ్చే జీతం మరణం, మేలు వలన వచ్చే జీతం జీవం, నిత్య జీవం. సో ఈ పర్యవసానాల వలన మనం ప్రభువుని గుర్తించవచ్చండి. No one can avoid it. Okay, so I hope you got the point.